करे मुख्यमस्त ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది వారు అల్ పెరుగని యువరం పోరాట యోధుడు ఎరుగని నేత కేంద్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా పిసిసి అధ్యక్షునిగా ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి సివంత మహానీయుడు ఏదైతే అయిన హయాంలోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి మరియు పేద పిల్లలకు ఉన్నత చదువులు అందాలన్న ఉద్దేశంతో అనే స్కీమును పెట్టి ఎందరో విద్యార్థులను ఉన్నత విద్యలకు అందించినటువంటి మహనీయుడు ఈరోజు కొన్ని వేల మంది వివిధ రాష్ట్రాలలో అమెరికాలో లండన్లో ఉన్నారంటే అది ఒక వారి చలవనే వారు చూపినటువంటి మార్గంలోనే ఈరోజు మన ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు కూడా వారి బాటలను నడుస్తూ ఆరోగ్యశ్రీని మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మహనీయుడు వారి యొక్క మన ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి సేవలు పర్వలేని అని చెప్తూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి అర్పిస్తూ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రిగా వారు చేసినటువంటి సేవలను ఒకసారి మరణం చేసుకుంటూ ఈ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు రెండు సార్ల పిసిసి అధ్యక్షునిగా అతి పిన్న వయసులోనే పిసిసి అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టి ఆ తర్వాత సిఎల్పీ లీడర్గా కానీ ఐదు సార్ల ఎంపీగా ఏడు సార్లు శాసన సభ్యునిగా వారు ఎక్కడా కూడా ఓటమి ఎరగని అలుపు ఎరగని మడమ తిప్పకుండా మాట తప్పకుండా ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బడగు బలహీన వర్గాలకు రైతన్నలకు గీతన్నలకు నేతన్నలకు అందరు కూడా ఉపయోగపడేటువంటి బృహత్తరమైనటువంటి ప్రణాళికలు తీసుకొని వారు రెండు వేల సంవత్సరంలో పాదయాత్ర మొదలు పెట్టినటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల ప్రజలందరినీ కూడా వారు అవగాహన చేస్తున్న తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితులు వెంటనే వారు ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ఒకటే సంతకం మీద రైతులకు రుణమాఫీ చేసినటువంటి ఘనత ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అలాగే వీధి ఇలా పేద విద్యార్థులు ఇలా బీటెక్లు కానీ డాక్టర్లు కానీ చేస్తున్నట్టే ఉన్నత విద్య విద్య చేస్తున్నటువంటి పేదలకు ఖచ్చితంగా ఫీజు రియంబర్మెంట్స్ ఇచ్చి ఇలా ఎందరో పేద విద్యార్థులకు భగవంతుడైనటువంటి పరిస్థితి ఆ విధంగా ఇలా సపోజ్ అంటే ఇలా ఉదాహరణకు పేదవారికి ఇలా ఇంద్రమ్మ నగర్ ఇంద్రమ్మ కాలనీలోనే దాదాపు నాలుగు వేల ఇల్లు వీళ్ళ బడుగు బలైన వర్గాలకు పూర్తి విలోపా వాళ్ళకందరూ కూడా ఇల్లిచ్చినటువంటి ఘనత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాదు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు ఉచితంగా ఏదైతే ఆపరేషన్స్ కానీ వాళ్ళకు వైద్య సదుపాయం కానీ వీళ్ళకు వైద్య సదుపాయం కానీ విద్య సదుపాయం కానీ బడుగు బలీన వర్గాలకు స్త్రీలకు ముఖ్యంగా ఆ రోజు సిరిసిల్లా నియోజకవర్గంలో అంతకుముందు జరిగినటువంటి ఆత్మహత్యలో దృష్టి పెట్టుకొని సిరిసిల్ల గ్రౌండ్ లో ఇక్కడికి వచ్చి సిరిసిల్లకు రూపాయల రుణాలు ఏవైతే అది ఒక్క రాయ సెక్యూరిటీ గారికి మాత్రమే సాధ్యమైంది ఆ రోజు నెలకు లక్ష యాభై వేల రూపాయలు అప్పటి వరకు చనిపోయినటువంటి వాళ్లకు ఒక లక్ష యాభై వేల రూపాయల ఎక్స్ ఇచ్చి పదిహేను వేల రూపాయలు ఆ రోజు అప్గ్రేడేషన్ ఇచ్చి ఆ రోజు ఎందరినో నేతలను ఆదుకొని ఆ రోజు ఉన్నటువంటి యాభై రూపాయల పెన్షన్లు రెండు వందలు చేసి ఏదైతే గృహకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క పేదవారికి నాని అన్న పేద భేదాలు లేకుండా అందరికీ బడుగు బలీన వాళ్ళకందరూ కూడా పేదవారికి అందరు కూడా ఇల్లు ఇల్లు నిర్మించినటువంటి మానియులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బడుగు బలైన వర్గాల్లో కానీ మహిళలకు కానీ ఎన్నో ఉన్నతమైనటువంటి బృహత్తరమైనటువంటి ప్రధాకాలు తీసుకున్నటువంటి ఆ మనిషిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఇలా సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పచ్చారా వారికి ఘనమైనటువంటి నిర్ణయం ఈరోజు దివంగత ముఖ్యమంత్రి గారు పేద ప్రజల పెండిని కట్టుకుని నిలిచినటువంటి మహనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వారికి అర్పించి వారు చేసినటువంటి సేవలు ప్రజాసేవ ప్రాంతీయ సేవ అన్నీ కూడా గుర్తు చేసుకొని మరించుకొని వారికి ఘనమైన నివాళులర్పిస్తూ ఉన్నారు వారు చేసినటువంటి అనేకమైనటువంటి వారు ముఖ్యమంత్రి కాకముందే పాదయాత్ర చేసినప్పుడే రోజు ఎంతో మంది పేద ప్రజలు పేద విద్యార్థులు పేద ప్రజలు కానీ వల్ల జ్ఞాపకం చేసుకొని రాజశేఖర రెడ్డి గారు గతించిన రోజు కూడా మనం ఏడ్చినటువంటి సందర్భాన్ని ఉన్నాం ఈ రోజు వారు చూపినటువంటి మాటలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇందిరామ్మ అయితేనేమి ఈ రియపర్స్మెంట్ అయితేనేమి తర్వాత మనకు ఈ విద్యుత్ ఏదైతే రాయితీ ఉన్నదో అదైతేనేమి చేనే వర్గాలకు ప్రజలు సంబంధించిన అయితేనేమి రైతన్నలకు సంబంధించినటువంటి సంక్షేమం అయితేనేమి అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి వారిని సేవలను ఆదర్శంగా తీసుకొని వారి యొక్క కార్యక్రమాలు ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి మోహోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం వేస్తూ ప్రజల మనను పొందుతూ వారి యొక్క ఆశయ సాధన బాటలో నడుస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి మరొక మారు ఈ రాష్ట్ర ప్రజలు మన జిల్లా ప్రజలు జిల్లా రాజకీయ జిల్లా ప్రజల ప్రచార కాంగ్రెస్ పార్టీ ప్రచారం ప్రచార హృదయపూర్వక